Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. పిల్లలిద్దరూ కూడా నాన్నను కలవాలి, నాన్నతో మాట్లాడాలి అని ఎంత రిక్వెస్ట్ చేస్తున్నా కూడా మనీషా దేవయాని ఇద్దరు మని మిత్ర రేపు నన్ను ఎలా పెళ్లి చేసుకోవాలని ఆలోచిస్తున్నాడు, మీరిద్దరూ వెళ్ళి పక్కన కూర్చున్నారనుకో నన్ను పెళ్లి చేసుకోవాలన్న విషయాన్ని పూర్తిగా మర్చిపోతాడు, కాబట్టి ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పేసి మనీషా అయితే పిల్లల్ని తిడుతూ ఉంటుంది. పక్కనున్న దేవయాని మనీషాని అమ్మ అని పిలవటం నేర్చుకోండి, ఎందుకంటే రేపొద్దున్న మీ అమ్మ తనే కాబట్టి అని చెప్పేసి ఒక పక్క దేవయాని కూడా అంటూ ఉంటుంది. మనీషాని అమ్మ అని ఎందుకు పిలుస్తాం, మా అమ్మ ఎప్పటికీ కూడా లక్ష్మి అమ్మే అని పిల్లలిద్దరూ కూడా వాళ్ళతో గట్టిగా మాట్లాడి అక్కడి నుంచి వచ్చేస్తారు. ఈ పిల్ల రాక్షసులకు ఏ రకంగా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసా ఆంటీ అని చెప్పేసి దేవయాని అయితే అంటూ ఉంటుంది. ఇక పిల్లలిద్దరికీ నైట్ అంతా అస్సలు నిద్ర పట్టదు. ఇక ఎర్లీ మార్నింగే త్వరగా లేచిపోతారు, ఫోర్ థర్టీ ఫైవ్కి అలా. ఇంట్లో వాళ్ళు ఎవరూ అప్పటికి లేనే లేవరు. ఏంటి జున్ను, నీకు నిద్ర పట్టలేదా, నాకు నిద్ర పట్టలేదు అని మాట్లాడుకుంటూ ఇక నాన్న మనీషా ఆంటీని పెళ్లి చేసుకోవటం ఏంటి, నాకెందుకో చాలా భయంగా ఉంది జున్ను, చిన్న పిల్లలం, మనం ఏం చేసి ఈ పెళ్లిని ఆపగలుగుతాం చెప్పు అని చెప్పేసి అందులోనూ కూడా మనీషాని అమ్మ అని పిలవాలంట, అస్సలు నేను పిలవను అని పిల్లలిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అదే సమయంలో మనీషా అక్కడికి వచ్చి, ఏంటి నన్ను అమ్మ అని పిలవరా, సరే అయితే నీతో అమ్మ అని పిలిపించుకోవటానికి నాకేమంత ఆశగా లేదు, ఏదో మిత్ర దగ్గర నటిస్తున్నాను, ఈరోజు మిత్ర నన్ను పెళ్లి చేసుకోవటం గ్యారెంటీ, ఆ తర్వాత మీ ఇద్దరి పరిస్థితి ఏంటో చెప్పమంటారా, మీ స్టడీలు బాగుండాలి అని మీ గురించి ఆలోచిస్తున్నానని చెప్పి మీ ఇద్దరిని ఎల్లుండే హాస్టల్కి పంపించేస్తాను, మీ నాన్నను తీసుకొని హ్యాపీగా ఫారెన్ చెక్కేస్తాను, ఈ ఇంట్లో ఉన్న ముసలి వాళ్ళను ఓల్డేజ్ హోమ్లో పడేస్తాను, అప్పుడు ఎప్పటికీ మీ నాన్న మీ కంటే కనిపించడు అని చెప్పేసి మనీషా అయితే వాళ్లకు వార్నింగ్ ఇస్తుంది. ఒక్కసారిగా పిల్లలిద్దరూ మనీషా మాటలకు ఇంకాస్త భయపడిపోతూ ఉంటారు. ఇక మనీషా వెళ్ళంగానే ఈ పెళ్లిని ఆపాలి అంటే మనం మిస్ అయిపోవాలి, మన గురించి వెతుకుతూ ఈ పెళ్లి ఆగిపోతుంది కదా అని ఇంటి నుంచి బయటకైతే వెళ్ళిపోతారు పిల్లలిద్దరూ కూడా. ఇక వన్ అవర్ తర్వాత ఇంట్లో ఉన్న వాళ్ళందరూ లేచి కూర్చుంటారు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. పిల్లలు స్కూల్కి వెళ్ళటం కోసం రెడీ అవటమో లేకపోతే వివేక్ రూమ్లోనో తాతయ్యతోనో ఆడుకుంటున్నారేమోనని లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. తీరా అందరూ హాల్లోకి వచ్చిన తర్వాత పిల్లలు కనిపించకపోవటంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక వెంటనే పిల్లలు ఎక్కడికి వెళ్ళిపోతారు, ఉదయాన్నే నాతో పాటు ముందే లేచిపోయారు అనుకున్నాను, నాకు చాలా భయంగా ఉంది అని లక్ష్మి ఏడుస్తూ ఉండగా ఈ మనీషా చిన్నపిల్లల దగ్గర ఏం మాట్లాడకూడదో ఎలా ప్రవర్తించకూడదో అలాగే ప్రవర్తించింది లక్ష్మి, అందుకోసమే పిల్లలు మనసు విరిగి ఇంటి నుంచి వెళ్ళిపోయారు, ఆ మాత్రం అర్థం కావటం లేదా, పిల్లలు కనిపించకపోవడానికి గల కారణం ఈ మనీషానే అని చెప్పేసి జయదేవ్ అయితే అంటూ ఉండటంతో లక్ష్మికి విపరీతమైన కోపం వస్తుంది. నువ్వు నా జోలికి వచ్చావు, చివరాఖరికి నా భర్త జోలికి వచ్చావు, పోనీలే అని ఊరుకున్నాను, కానీ చివరాఖరకు నా పిల్లల జోలికి కూడా వచ్చావు. మిత్రుల చేత పెళ్లి చేసుకోవటం కోసం లేని కడుపుని ఉన్నదానిలా క్రియేట్ చేసుకున్న వరస్ట్ లేడీవి నువ్వు, నువ్వు నా పిల్లల జోలికి వచ్చావు, నిన్ను ఊరుకునేదే లేదు అని చెప్పేసి లక్ష్మి అంటూ ఉంటే, ఏంటి నాది వరస్ట్ క్యారెక్టరా అని చెప్పేసి మనీష అమాంతం లక్ష్మి మీద చెయ్యెత్తి చెంప పగలకొడుతూ ఉండగా మిత్ర అమాంతం వచ్చి చెయ్యిని గట్టిగా పట్టుకొని ఒక్క ఇసురు ఇసిరేసి మనీషా చేతిని అమాంతం కింద పడేస్తాడు. మనీషా, చాలా ఎక్కువ చేస్తున్నావు, నా భార్య లక్ష్మి మీద చేయి చేసుకున్నావు, ఇలాంటి జీవితంలో మరింకెప్పుడు జరగకూడదు. అరే పిల్లలు కనిపించడం లేదని ఏమాత్రం కంగారు లేకోకుండా ఏంటిదంతా కూడా, ముందు పిల్లలు ఎక్కడున్నారో వెతుకుదాం అని చెప్పేసేసి పిల్లల్ని వెతుకుతూ ఉంటారు. పిల్లలేమో ఎక్కడా కనిపించరు. అయితే వీళ్ళు చీకటితో వెళ్తూ ఉంటారు కదా, ఇలా పిల్లలు ఎటు వెళ్ళాలో తెలియక అలా అలా వెళ్తూ, ఆంజనేయ స్వామి నువ్వే మమ్మల్ని కాపాడాలి, ఆంజనేయ కొంచెం చీకటిగా ఉంది, మాకు భయంగా ఉంది, ఎప్పుడు కష్టంలో ఉన్నా నువ్వే వచ్చి కాపాడుతావు కదా, ఇప్పుడు కూడా నువ్వే మమ్మల్ని కాపాడాలి ఆంజనేయ అని పిల్లలు అనుకుంటూ ఉండగా కారు వచ్చి ఆగుతుంది. కారు ఆగంగానే ఇద్దరు పిల్లలు అక్కడ ఆగిపోతారు. కారులో నుంచి ఒక్కసారిగా అర్జున్ అయితే కనిపిస్తాడు. బాబా నువ్వా, ఇంకా ఎవరో అనుకున్నాం అని అంటూ ఉంటే, ఆఫీస్ పని మీద బిజినెస్ పని మీద వేరే ఊరు వెళ్తున్నాను, వేరే ఊళ్ళో వేరే ఊరు వెళ్ళి రిటర్న్ అవుతున్నాను, మీరిద్దరూ కనిపించారు. అవును మీరిద్దరే ఉన్నారేంటి, అది కూడా ఇంత ఎర్లీ మార్నింగ్, ఇంకా చీకటిగానే ఉంది, ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నారు, లక్ష్మి ఎక్కడా, మిత్ర ఎక్కడా అని అంటూ ఉంటే పిల్లలిద్దరూ నోటి నుంచి మాట రాకోకుండా మౌనంగా ఉండటంతో సరే అయితే ముందు ఫస్ట్ కారు ఎక్కండి అని చెప్పేసి జున్నుని అడుగుతూ ఉండగా అప్పుడు జున్ను అమ్మ నాన్న పెళ్ళి ఆపడం కోసం ఇంటి నుంచి బయటకు వచ్చేసాం అని చెప్పేసి చెప్పంగానే మిత్ర మనీషాని పెళ్లి చేసుకుంటున్నాడా అని అర్జున్ అయితే షాక్ అయిపోతాడు. సరే అయితే ఇక పెళ్ళి ఆపడం కోసమే కదా, సరే అయితే మా ఇంటికి వచ్చి కూడా చాలా రోజులైంది కాబట్టి హ్యాపీగా ఇంట్లో ఉందాం, అక్కడ పెళ్ళి కూడా ఆగిపోతుంది, ఏమంటారు అని అనగానే ఓకే బాబా అని చెప్పేసి పిల్లలిద్దరు కూడా అర్జున్ ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక్కడేమో లక్ష్మీ వాళ్ళు ఒకటే కంగారు పడిపోతూ ఉంటారు. పిల్లలిద్దరూ కనిపించరు. పిల్లలిద్దరూ కనిపించకపోవటంతో మనీషా, పిల్లలు కనిపించటం లేదు, నువ్వేమో నీ పెళ్లి ముహూర్తం ఖరారు చేసుకున్నావు కదూ, ఈ పిల్లలు కనిపించడంతో పాటు అసలు నీకు కడుపే లేదు, నువ్వు పచ్చి అబద్ధాలు ఆడుతున్నావని ఈరోజు మిత్రగారు నేను తెలుసుకునేటట్టు చెయ్యకపోతే నా పేరు లక్ష్మే కాదు, నువ్వే ఏదో నాటకాలు ఆడుతున్నావేమో, నా పిల్లల్ని మాయం చేసింది కూడా నువ్వేనేమో నాకు తెలుస్తుంది, మర్యాదగా నా పిల్లలు ఎక్కడున్నారో చెప్పు అని చెప్పేసి అనగానే, నీకేమైనా పిచ్చా లక్ష్మి, పిల్లల్ని నేనెందుకు దాచిపెడతాను, అయినా వాళ్ళు ఏమైనా చిన్న పిల్లలా నేను దాచిపెట్టి తాళం వేయటానికి అని చెప్పేసేసి మనీష అయితే అంటూ ఉంటుంది. ఇక మొత్తానికి అంతా వెతుకుతూ ఉంటారు. ఇక కేవలం దేవయాని మనీష ఇక నీ కడుపు అనేది రాను రాను పెరుగుతుంది, మత్ మిత్ర పిల్లలు కనిపిస్తే కనిపిస్తారు, ఈవినింగ్ కల్లా ఆడుకుని వచ్చేస్తారులే, పిల్లలేమి చిన్నపిల్లల వాళ్ళు కాదు కదా, వాళ్ళకి మన ఫోన్ నెంబర్సు, మన ఇంటి అడ్రస్సు, లొకేషను అన్నీ తెలుసు. కాబట్టి నీ నిర్ణయం మార్చుకోకుండా ముందు మనీష మెడలో మూడు ముళ్ళు వేసేసే మిత్ర, పిల్లల తర్వాత సంగతి తర్వాత, వాళ్ళే ఇంటికి వస్తారులే, ఏ ఫ్రెండ్ ఇంటికో ఆడుకోవడానికి వెళ్ళుంటారు అని చెప్పేసి దేవయాని నువ్వు ముందు మనీష మెడలో మూడు ముళ్ళు వేసే మిత్ర అని చెప్పేసి అంటూ ఉంటుంటే మిత్ర కోపంతో దేవయాని వైపు చూస్తూ ఉంటాడు. ఏంటి మిత్ర అలా చూస్తున్నావు? నా మెడలో నీకు మూడు ముళ్ళు వేయడం ఇష్టం లేదా? సర్లే, నీ పిల్లలు కనిపించడం లేదని నువ్వు అంత కంగారు పడుతున్నావు. భూమి మీదకి రాని నా పసిపాపను నేను అబార్షన్ చేయించుకొని ప్రాణాలు తీసేస్తానులే అని చెప్పేసి మనీషా అయితే సెంటిమెంట్తో కొడుతూ ఉంటుంది. మనీషా, నేను చెప్పేది విను, ముందు నాకు పిల్లలు కావాలి, పిల్లల కోసమే నేను బ్రతికి ఉండేది లక్ష్మి కానీ నేను కానీ అని చెప్పేసేసి మిత్ర అంటూ ఉంటాడు. ఈ పిల్లలు కనిపించటం లేదు, ఇదేదో నాకు మంచి అవకాశంలా ఉందే, పిల్లలు నేను కిడ్నాప్ చేయకపోయినా లక్ష్మి నేనే కిడ్నాప్ చేశాను అనుకుంది. కాబట్టి ఈ అవకాశాన్ని నాకు ప్లస్లా చేసుకుంటాను, నాకు ఉపయోగించుకుంటాను అని చెప్పేసి మనీషా అయితే అదిరిపోయే ప్లాన్ వేస్తుంది. మరోపక్క అర్జున్ అసలు మిత్ర వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుందా అని చెప్పేసేసి ఇక వివేక్ని అయితే కాల్ చేసి కనుక్కుంటాడు. ఇక వివేక్ వచ్చేసేసి పిల్లలు తన దగ్గర ఉన్నారన్న విషయాన్ని ఎవరికీ నువ్వు చెప్పొద్దు, నేను సేఫ్గా పిల్లల్ని తీసుకొని వస్తాను, కానీ మనీషా గుట్టురట్టు కూడా చేయాలి వివేక్ అని అనగానే అలాగే అయితే అని చెప్పేసేసి వివేక్ ఈ నిజాన్ని లక్ష్మి ఎంత కన్నీళ్ళు పెట్టుకుంటున్నా కూడా పిల్లలు సేఫ్గా అర్జున్ గారి దగ్గర ఉన్నారని మాత్రం చెప్పరు. అయితే ఇక ఇదిలా ఉండగా మనీషాకి ఆ రోజు నైట్ ఏం జరిగింది, ఇక ఫేర్వెల్ పార్టీ ఇవన్నీ కూడా అర్జున్కి చెప్పటంతో అర్జున్కి కూడా వీళ్ళ గ్యాంగ్ మొత్తంలో ఒక క్లోజ్ ఫ్రెండ్ అయితే ఉంటాడు. ఆ క్లోజ్ ఫ్రెండ్ని కలిసి అర్జున్ అసలు ఆ నిజంగా ఆ రోజు నైట్ ఏమైనా జరిగిందా జరగలేదా ఏంటి అన్నీ కూడా అని చెప్పేసి నిజాలన్నీ తెలుసుకొని మనీషా కుట్రలు, మోసాలు, అబద్ధాలు అన్నీ తెలుసుకుంటాడు మన అర్జున్ అయితే. మరోపక్క మిత్ర, సరే అయితే ఇలాంటిదేదో వస్తుందని నాకు తెలుసు, పిల్లలు నా అండర్ గ్రౌండ్లోనే ఉన్నారు, పిల్లలని నేనే కిడ్నాప్ చేశాను, నా కడుపులో పెరుగుతున్న బిడ్డ ప్రాణాలు తీసుకోవటం ఇష్టం లేక నీ బిడ్డల్ని కిడ్నాప్ చేయవలసి వచ్చింది, అలానే పిల్లలని నేనేమీ బాధ పెట్టను, పిల్లలు సేఫ్గా ఉన్నారు, ముందు నా మెడలో మూడు ముళ్ళు వేసేసావనుకో జ జున్ను లక్ష్మి ఇద్దరు కూడా, లక్కీ ఇద్దరు కూడా నీ దగ్గరికి నవ్వుకుంటూ ఎగురుకుంటూ వస్తారు, ముందు నా మెడలో మూడు ముళ్ళు వేసేసి పిల్లల్ని నీకు సేఫ్గా అప్పచెప్పేస్తాను అని అనగానే, ఏంటి మనీషా నాకు నువ్వు ఇంత బ్లాక్మెయిల్ చేస్తావా అని అనగానే, నువ్వు బ్లాక్మెయిలే అనుకో, లేకపోతే నాది ప్రేమే అనుకో, నీ ఇష్టం, పిల్లలు సేఫ్గా ఉంటారు, నా మెడలో మూడు ముళ్ళు వేసే మిత్ర, వెంటనే పిల్లల్ని నీ కళ్ళ ముందు తీసుకొని వస్తాను అని చెప్పేసి మనీష అయితే అంటూ ఉంటుంది. ఈ లోపల లక్ష్మి, ఏవండి ఈ మనీషాని పిల్లల్ని ఏదో చేసిందని నాకు ఫస్ట్ నుంచి అనుమానమేనండి, ఏవండి మీరు మనీష మెడలో మూడు ముళ్ళు వేసేయండి. ఇంతకాలం నా ఐదో తనం వేరే వాళ్ళకి ఎవరికీ వెళ్ళకూడదు, పంచుకోకూడదు అనుకున్నాను. కానీ నా పిల్లల క్షేమం కోసం, లక్కీ లక్కీ జున్ను కోసం మీరు మనీష మెడలో మూడు ముళ్ళు వేసేయండి. ఈ మనీష అన్నంత పని చేస్తుంది, మీతో సాఫ్ట్గా మాట్లాడుతుంది, కానీ పిల్లల్ని అక్కడ ఎంత ఇబ్బంది పెడుతుందో, పిల్లలకి ఎంత టార్చర్ చూపిస్తుందో నాకు చాలా భయంగా ఉంది. ఏ మనీషా, నా పిల్లలు ఎక్కడా? మిత్రగారు మీరు తాళిబొట్టు కట్టేసేయండి, నా పిల్లలు నాకు కావాలి, నా పిల్లల కోసం నా ప్రాణమైనా ఇస్తాను అని చెప్పేసి లక్ష్మి నట్టింట్లో ఏడుస్తూ ఉంటుంది. అబ్బా వదినకి నేను ఎలా చెప్పాలి? ఒక పక్క అర్జున్ గారు చెప్పొద్దన్నారు కదా, చెప్పేసిన అన్నయ్య తాళిబొట్టు కట్టే లోపల చెప్పేయడమే మంచిది అని చెప్పేసేసి వివేక్ కూడా అన్నయ్య అది అన్నయ్య అది అని వివేక్ కూడా అంటూ ఉంటాడు. ఏంటి ఇంకా ఏం చేస్తున్నావు మిత్ర, నీ పిల్లలు నీకు కావాలంటే నా మెడలో మూడు ముళ్ళు కట్టు అని చెప్పేసి మనీషా ఒకటే బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. ఈ లోపల అర్జున్ అక్కడ ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటాడు కదా వాళ్ళ గ్యాంగ్లో ఒక వ్యక్తి ద్వారా, మనీషా కావాలని ఇదంతా మాతో నటించింది, నడిపించింది, అసలు మనీషా ఆ రోజు నైట్ ఏమీ జరగలేదు, మనీషా మా అందరికీ డబ్బులు ఇప్పించింది, మిత్ర చేత అలా మాట్లాడి రెచ్చగొట్టమనింది అని చెప్పేసి ప్రూఫ్స్ అన్నీ తెలుసుకున్న అర్జున్ ఇక పిల్లలిద్దరినీ తీసుకొని సరే అయితే పెళ్ళి మనమే వెళ్ళి ఆపుదాం పదండి అని చెప్పేసేసి ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఇంటికైతే వస్తాడు. ఇంటికి వస్తూ వస్తూనే మిత్ర మనీష మెడలో తాలిబొట్టు కడుతూ ఉండగా, ఒక్క నిమిషం ఆగు మిత్ర, ఈ పిల్లల కోసమేనా మనీష మెడలో తాలిబొట్టు కడుతున్నావు, అలా అయితే నువ్వు తాళి కట్టాల్సిన అవసరం ఏమీ లేదు అని చెప్పేసి పిల్లలిద్దరిని తీసుకుని రావటంతో ఇక వెంటనే జున్ను లక్కీ అని చెప్పేసి మిత్ర అలానే లక్ష్మి పిల్లలిద్దరినీ దగ్గరికి తీసుకుంటారు. మీకేం కాలేదు కదూ అని చెప్పేసి లక్ష్మి కంగారు పడుతూ ఉండగా, మాకేం కాలేదు, బాబా బాబా కనిపించి వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళారు అని చెప్పేసేసి ఇక పిల్లలిద్దరూ చెప్పంగానే ఇక మిత్ర వాళ్ళు ఊపిరి పీల్చుకుంటారు, పిల్లలకి ఏమీ కాలేదు అని. పిల్లలు సేఫ్గానే వచ్చేశారు కదా మిత్ర, ఇక నా మెళ్ళో మూడు ముళ్ళు కట్టు అని అంటూ ఉంటే, మిత్ర గారు ఒక్క నిమిషం ఆగండి, పిల్లలు కనిపించకపోతేనే తనని పెళ్లి చేసుకోవటానికి ఈ విషయాన్ని అడ్డు పెట్టుకొని వాడుకుంది ఈ మనీష. కడుపుతో లేకోకుండానే కడుపుతో ఉంది అని మిమ్మల్ని పెళ్లి చేసుకోవటం కోసం ఈ యాంగిల్లో ఆలోచించిందని ఇప్పటికైనా మీకు అర్థమవుతుందా? తాళి కోసం పెళ్లి కోసం పిల్లల్ని అడ్డు పెట్టుకున్న ఈ మనీష అదే పెళ్లి కోసం కడుపు నాటకాన్ని అడ్డు పెట్టుకుందని నేను చెప్తున్నాను, అయినా మీరు నమ్ముతున్నారు అని చెప్పేసేసి లక్ష్మి అంటూ ఉంటే పక్కన ఉన్న అర్జున్, లక్ష్మి చెప్పింది వందకు వంద పర్సెంట్ వాస్తవం మిత్ర, మనీషా ప్రెగ్నెంట్ కాదు కదా, ఆ నైట్ ఏమీ జరగలేదు అని అర్జున్ కూడా చెప్పటంతో ఒక్కసారిగా మిత్ర షాక్ అయిపోతాడు. నాకెలా తెలిసింది అనుకుంటున్నావా? సరే అయితే ఒక్క నిమిషం ఆగు, ఏదైనా సరే సాక్ష్యాలు కావాలి కదా అని చెప్పేసి తన ఫ్రెండ్ సర్కిల్ అందరినీ కూడా తీసుకుని వస్తాడు. మనీషా అందరినీ చూసి షాక్ అయిపోతుంది. ఎవరైతే ఫేర్వెల్ పార్టీకి వచ్చారో వాళ్ళందరిలో కొంతమంది అక్కడ కనిపించడంతో వాళ్ళందరూ పాయింట్ టు పాయింట్ మిత్రను పెళ్లి చేసుకోవటం కోసం గెట్ టుగెదర్ పార్టీ అరేంజ్ చేయటం, ఆ పార్టీలో లక్ష్మి లేకుండా మిత్ర చేత కూల్ డ్రింక్లో పౌడర్ వేసి తాగిపించటం, నైట్ ఏం జరగకపోయినా ఉదయానికల్లా మిత్ర నలుగురిలోనూ తలదించుకునేటట్టుగా మనీషా మాట్లాడమని చెప్పటం, అందరికీ డబ్బులు కొట్టడం, ఇవన్నీ కూడా సాక్ష్యాలతో సహా అంతా బయట పెట్టడంతో మిత్ర షాక్ అయిపోతాడు. ఇక అర్థమైందా మిత్రగారు, ఈ మనీషా కపట నాటకాలు ఎన్నెన్ని మోసాలు చేసిందో. అసలు ఈ ప్రపంచంలో ఏ ఆడది కూడా ఇంత వరస్ట్గా ఉండదు, ఇన్ని అబద్ధాలు ఇన్ని మోసాలు చెయ్యదు. నిన్ను త నిన్ను చూస్తుంటుంటే ఆడవాళ్ళు కూడా తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది మనీషా. ఏ ఆడది కూడా పెళ్ళి అవ్వకోకుండా కన్యగా ఉండి నేను నెల తప్పాను అని ఏ ఆడది అబద్ధం ఆడదు. నువ్వు వాడావు. ఇలాంటి అమ్మాయి మీ ఫ్రెండు నీ స్నేహితురాలని చెప్పుకుంటుంటే మాకు సిగ్గేస్తుంది మిత్ర గారు అని లక్ష్మి, జయదేవ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అంటూ ఉంటే, ఏంట్రా పెద్దోడా, ఆ అమ్మాయిని మెడ పట్టుకొని బయటకు గెంటేయడానికి నీకు మొహమాటం ఏమైనా అడ్డొస్తే నాకు చెప్పరా, నేనే బయటకి ఈడ్చి బయటకి బయటకు గెంటేస్తాను అని చెప్పేసి రాజేశ్వరి అయితే అంటూ ఉంటుంది. అయితే ఇక మిత్ర ఎవరికి ఈ అవకాశం ఇవ్వను, ఎందుకంటే ఇలాంటి వాళ్ళను నా చేతులతో నేనే మెడ పట్టుకొని బయట గెంటేస్తాను అని మిత్ర అన్ని నిజాలు మనీష కుట్రలు మోసాలు బయటపడటంతో మిత్రే మనీషాని పట్టుకొని ఈడ్చుకొని వచ్చి ఇంటి నుంచి అయితే గెంటేస్తాడు. ఇక ఈ ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోయింది అని చెప్పేసి రాజేశ్వరి హ్యాపీగా ఫీల్ అయ్యి పదండి లోపలికి వెళ్దాం అని చెప్పేసేసి అందరూ లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళు మిత్ర వెళ్ళు, పిల్లల కోసమే నా మెడలో తాళిబొట్టు కట్టాలనుకున్నావు, కానీ పిల్లలు వచ్చారు. కానీ ఇప్పుడు నువ్వు ఎంతగానో నువ్వు ప్రేమించి నిన్ను కని నిన్ను పెంచిన తల్లి నీ పక్కన లేదు కదా, ఆ తల్లి గురించైనా నా మెడలో మూడు ముళ్ళు కడతావు కదా, అరవింద్ ఆంటీ వస్తారంటే తాళిబొట్టు కడతావు కదా. సరే అయితే ఈ పిల్లల విషయంలో అబద్ధం అవ్వచ్చు, కానీ అరవింద్ ఆంటీ విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ అబద్ధం కాదు. ఎందుకంటే అరవింద్ ఆంటీ నా అండర్ గ్రౌండ్లో ఉంది కాబట్టి. కావాల్సి వస్తే ఈ వీడియోలు చూడు అని చెప్పేసేసి నడి రోడ్డు మీదకి వెళ్ళిపోయిన మనీషా వీడియో క్లిప్పింగ్ క్లిప్పింగ్స్ అయితే చూపిస్తుంది. అరవిందను తాళ్ళతో కట్టేసేసి ఇక కొంచెం కొంచెం బ్లడ్ వచ్చి నీరసపడిపోతూ ఉన్న అరవిందను చూపించి, మీ అమ్మ నీకు నిక్షేపంగా క్షేమంగా కావాలి అంటే నా మెడలో నువ్వు ఎలా మూడు ముళ్ళు వేయవో నేను చూస్తాను, నీ వెనకాతల నేను పడ్డం కాదు, మనీషా మనీషా నీ మెడలో నేను మూడు ముళ్ళు వేస్తాను అని నువ్వే నా వెనకాతల పడతావు ఇప్పుడు అని చెప్పేసేసి మనీషా వీడియో చూపించి ప్రతి ఒక్కరికి జలక్ అయితే ఇస్తుంది. మరి లక్ష్మి ఆ వీడియో ద్వారా అరవింద లొకేషన్ తెలుసుకొని అరవిందను క్షేమంగా తీసుకుని వచ్చి మనీషాకు జలక్ ఇస్తుందా, లేకపోతే మనీషా మిత్రని పెళ్లి చేసుకోవటం కోసం నిజంగానే అరవింద ప్రాణాన్ని అడ్డుపెట్టి తన పెళ్లి చేసుకోబోతుందా? ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye. Friends, welcome to our channel.